ఏంటి కదులుతావా లేదా ఎక్కడికి షాపింగ్ కి రాయలు కొనాలన్నావుగా అదంత పెద్దగా అనౌన్స్ చేయాలా నేను ఒక ఇన్వెస్టిగేషన్ వర్క్ లో ఉన్నాను రాను ఇందాక వస్తానన్నావు అప్పుడు అలా అన్నాను ఇప్పుడు ఇలా అంటున్నాను ఒక ఇంపార్టెంట్ పర్సన్ ని ఇంటర్గేట్ చేయాలి అయితే రానంటావా నేను రాలేను సరే నేను పోతున్నా నాన్న తీసుకుని శరత్ చంద్ర నేనే నీ పెళ్ళాన్ని ఇప్పుడు చెప్పడం కోసం ఫోన్ చేసావా గుర్తుంది థ్యాంక్స్ డ్రాయర్ సైజు తొంభై తీసుకోనా వంద తీసుకోనా దానికి ఫోన్ చేసి మరీ అడగల వంద తీసుకో కిందసారి వంద తెస్తే లూజ్ అయిందన్నావు పోనీ తొంభై తీసుకో అంతకు ముందు తొంభై తెస్తే టైట్ అయిందన్నావుగా అలాంటప్పుడు తొంభై ఐదు తీసుకోవచ్చు కదరా దానికి ఫోన్ ఎందుకు వైఫ్

డ్రాయర్ లో తొంభై ఉండదంట ఏం చేయమంటా వీర్ నేను చాలా ఇంపార్టెంట్ ఇన్వెస్టిగేషన్లో ఉన్నాను ఇట్స్ నాట్ ది ఇప్పుడు నువ్వు డ్రయర్ వేసుకునే ఉన్నావుగా వేసుకున్నాను డ్రాయర్ వేసుకుని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తూ గురించి తప్పేంది రేయ్ ఆ ఫోన్ దిస్ పక్కన పెట్టాను రా హుహ ఓకే సారీ నౌ కమింగ్ టు పాయింట్ ఇప్పుడు మీద నలుగురు అంకుల్ మీ ఫోన్ దొరకట్లేదంటే ఆంటీ మా ఇంటికి ఫోన్ చేశారు మా వైఫ్ మరి చెప్పు ఏంటి ఫోన్ పక్కన పెట్టావు చిమ్మ చిమ్మ నాడుతుందా పెద్దగా ఏం లేవు గారే ఏ కలర్ తీసుకోను బ్లూ ఆ మెరూనా కట్టాలికి కలర్ ఏవిటి బ్లూ కాబట్టి కాకపోతే రు నీకు వావ్ బాగా పెరిగింది థ్యాంక్ యూ ఫర్ ద కాంప్లిమెంట్ నా సంగతి తెలుసుగా చెమడాలు తీస్తా ఐదు నిమిషాల్లో బట్టల షాప్ కి రాకపోయావో రెండు రెండే నిమిషాల్లో ఉంటాను థ్యాంక్ యూ అమ్మా సారీ అమ్మా నేను మళ్ళీ మాట్లాడతాను నేను అర్జెంట్ గా వెళ్ళకపోతే జీవితం నా హలో ఎవరు అవతల పక్క నేనే నీ మొగుణ్ణి అది చెప్పడానికి ఫోన్ చేసావా నాకు గుర్తుందిలే అది కాదు బూ బూ ఏంది బూదేమన్లేవా బతకమా తొందరగా రా వెళ్ళా బాత్రూమ్ లో అన్ని కడుగు ఏమే ఈ టైం కా పనికి వచ్చేది నెల వచ్చేసరికి జీతాలు ఇస్తుంటే నొప్పి తెలియట్లే ముందెళ్లి వాకిలుడిచి ముగ్గు పెట్టు బోల్డ్ అని అంటలు ఉన్నా ఎళ్ళుతో అట్టగినమ్మా దయ్య గమ్ముగా ఉన్నావు ఫోన్ చేసి మాట్లాడవే నాకంత అవకాశం ఎప్పుడు కల్పించావు ఒరే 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 నీ నేకిలి కొట్టి రోడ్డు మీద పడతాను యాదవా ఎన్ని సార్లు చెప్పినా నీ నిరీక్ష మార్కో దొంగ సచ్చినాడా నువ్వు చెప్పయ్యా భూదేవి నువ్వు నాతోనైనా మాట్లాడు వాళ్ళతోనైనా మాట్లాడు చాలా ఇబ్బందిగా ఉంది మ్యాటర్ మీరే చెప్పండి సార్ మీరే చెప్పండి మేడం మన ఇంటికి నలుగురు సెక్యూరిటీ గార్డ్స్ ని పంపుతున్నట్టు సార్ చెప్పమన్నారు వాళ్ళని మీరు ఉంచుకోమని సారీ ఇంట్లో ఉండనివ్వమని చెప్పమన్నారు ఇదేదో మీకు సంబంధించిన మ్యాటర్ ఎవరండి సెక్యూరిటీ సెక్యూరిటీ అంటే అండి ఆయన చెప్పినాళ్లే ఆయన మిమ్మల్ని చూస్తుంటే వాడ దెబ్బ దగ్గర పిచ్చుకల్లా ఉన్నారు మీరేం సెక్యూరిటీ అయ్యా ఇది ఫారెస్ట్ పరిగెత్తి పరిగెత్తి పరిగెత్తడం ఏంటి దొంగల కోసం పరిగెట్టి పరిగెత్తి సర్లే నా కాడ మటుకు జాగ్రత్తగా ఉండాలా ఇదిగో ఇట్ట కాలు ఎత్తుకొట్టి జరిపించడం లేవు మామూలుగా చెప్తే చాలు అలాగే మేడం అయినా మా ఆయనకి ఇంత సెక్యూరిటీ అవసరమా మీరున్నారు కదా మేడం అందుకనేమో ఇదిగో ఈ ఎటగారాలే వద్దు నువ్వు కొంచెం ముందుకురా అటెన్షన్ భూమికి బెడ్ర్ లేవు నువ్ పోలీస్ ఏంటి రికమెండేషన్ క్యాండిడేట్ మేడమ్ ఆ అనుకున్నాలే కింద అవుట్ హౌస్ లో రూమ్ ఉంది మీరు నలుగురు పోయి అక్కడ ఉండండి కొండి ఎస్ ఆ చలియ చలియా చలియా అలల ఓ దిల్ల முந்தர <laughs> கொட்டோச <laughs> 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 <laughs>

ఎక్కువ వద్దేమో మీరు తినంత తిని వదిలేదు సార్ సార్ ఎక్కడేం చేస్తున్నారు అది స్ప్రే చెక్ చేస్తున్నాను సార్ అరే కొత్త స్ప్రే ఖాళీ అయిపోయింది అంటే టెస్టింగ్ కొంచెం ఎక్కువైంది సార్ సెక్యూరిటీ పర్పస్ ఇప్పుడు మీరు స్ప్రే చేసుకోవచ్చు నీ మీ దగ్గర స్మెల్ వస్తే ఒకటి నా దగ్గర స్మెల్ వస్తే ఒకటి గుర్తుగా బాట్లు కూడా ఉంటుంది చాలా కాలం అయింది ఇవాళ రాత్రి మన నాట ఆడుకుందాం ఏ నైట్ టైంలో ఇంత స్వీట్గా గా ఉంటావు డే టైమ్ లో ఫెరోషియస్గా ఉంటావు ఎక్స్క్యూజ్ మీ సార్ ఎవరు సెక్యూరిటీ సార్ ఇక్కడ సెక్యూరిటీ ఒక తప్ప సార్ రైట్ నేను వెయ్యక వెయ్యక ఎప్పుడో నా పెళ్ళం మీద కాలు వేస్తాను అందుకే సెక్యూరిటీ సార్ చీకెట్లో ఎక్కడ కాలు వేస్తారు అని వెళ్ళమంటారా కొంచెం మెయింటైన్ చేస్తారా సార్ నోటుతో చెప్పొచ్చు కదా చె సార్ అయితే కదా సార్ రామకృష్ణ ఇంటర్వ్యూ స్టార్ట్ చేద్దామా సార్ నన్ ఆఫ్ వీడు కూడా బిజినెస్ థ్యాంక్స్ నీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ గ్రాడ్యుయేషన్ సార్ అంటే హస్టల్ పూర్తిగా అరగద్దా లేట్ మాక మీ ఫాదర్ పూజారా అవును ఫస్ట్ క్వశ్చన్ భూమి గుండ్రంగా జరుగుతుంటే మనం ఎందుకు అడిగిపో ఎంప్లీ సూపర్ భూమి ఆకర్షణ శక్తి సార్ సార్ భూమి తిరగటం ఏంటో గాని నా కళ్ళు తిరుగుతున్నాయి సార్ కొంచెం మంచిగా ఇప్పిస్తారా షూర్ కాలింగ్ బెల్ ప్రాబ్లం ఇదిగో ఆగో ఏ నోటితో మాట్లాడవా ఏంటి సార్ ఎలాంటివి కూడా నేర్పరా వాడి పేరేంటో అడుగు నీ పేరేంటి నీ కూడా ఉందా సార్ సార్ ఆ కాగితం మీద రాసి చూపెట్టండి థ్యాంక్స్ పురుషోత్తం మన కంపెనీ పేరు ఏంటి సార్ స్టాంబరన్ స్టాంబరన్ కో సార్ అనుకోకపోతే మమ్మల్ని ఒకటి అడగనా సార్ అడుగు మీకు నత్తి సార్లకి నత్తి బాయ్కి నత్తి ఈ కంపెనీ పేర్లో నత్తి ఏ నత్తి లేని సార్ ఇంటర్వ్యూ పిలిచారు నత్తి లేని వాళ్ళకు కూడా ఉద్యోగాలు ఇచ్చి ఎంకరేజ్ చేద్దామని మా ఆఫీసులో ఉద్యోగాలే కాదు ఇంటర్వ్యూలు కూడా వెరైటీగా ఉంటాయి వండర్ఫుల్ సార్ నేను ప్రశ్న లేవే అడగను అంటే డైరెక్ట్ ఉద్యోగం చేస్తారా సార్ ఏదైనా జోక్ చెప్పి నేను పగలబడిన వేళ చేయాలి నేను ఎక్కడ ఇలాంటి వింత కండిషన్లో వెళ్ళే సార్ వినే అవకాశమే లేదు నాకు నవ్వంటే ఇష్టం నవ్వు ఆరోగ్యానికి ముఖ్యం అవును సార్ నా ఆఫీసులో పనిచేసే వాళ్ళు కూడా నవ్వుతూ ఉండాలి అంటే ఎక్కువ సార్ నవ్విస్తే జీతం ఎక్కువ ఇస్తారా సార్ ఇవ్వను నవ్వుతూ పని చేయాలని చెప్పేనే కానీ పని బదులు నవ్వమని చెప్పలేదు అప్పుడే నవ్వుతున్నావు నాకు నవ్వించడం సత్యాన్ని తీసి సార్ ఆహా ఏది ఐస్ ఫ్రూట్ ఓ పాప దగ్గరికి ఓ అంకుల్ వచ్చారు సార్ ఇది అండి చెప్పు ఆ పాప అంకుల్ ఐస్ ఫ్రూట్ ఇచ్చి ఒక్కసారి జురుకోని అంకుల్ అన్నండి ఐస్ ఫ్రూట్ జోక్ జోకులో పంచి ఉంటుంది ఆ పంచి వచ్చినప్పుడు నవ్వు వస్తుంది పంచ్ ఎప్పుడు వస్తుంది చెప్తా అంకుల్ నాలుగై సార్లు జురుకొని తిరిగి పాపకిచ్చేస్తు ఏ అమ్మా ఇక చాలా ఇంకోసారా అని అడిగారు సార్ ఇప్పుడు నవ్వాలా పంచి వచ్చింది లేదు సార్ పనిచూస్తే మీకు నవ్వు వస్తుంది సరే చెప్పు అప్పుడు పాప లేదంకుల్ కుక్క నాకింది అంతవరకే అంది చెప్పు చెప్పు కుక్క నాకింది అంతవరకే అండి పాప నవ్వరేంటి సార్ అదేదో పనిచూస్తుందో రానే నవ్వుదాం తర్వాత ఏమైందో చెప్పా కుక్క నాకటమే పంచ్ సార్ కుక్క నాకింది అనగానే మీరు నవ్వాలి అంటే నేను ఎప్పుడు నవ్వాలో నువ్వు చెబుతావా నాకు నవ్వు రావద్దా రావాలి సార్ ఆ పాపాలు అంటమే జోకు అది అంటే చిన్న పెద్ద లేకుండా ఆ పిల్లని నేను మాట్లాడుతుంటే పెర్ర మీద ఒక్కటే వాళ్ళు అది జోక్ సా చెప్పు తెచ్చు కొడతాను ఆ పిల్ల పెద్దంతరం చిన్నంతరం లేకుండా అని నేను మాట్లాడుతుంటే నాకు పేకాల్సింది పోయి ఈ జోకు సార్ పంచి సార్ నా వాళ్ళు సార్ అంటావా ఆ పిల్ల అడ్రస్ ఏంటి ఫోన్ నెంబర్ ఎంత అయ్యా అది జోక్ అయ్యా వాళ్ళు ఎవరు లేరయ్యా ఇందాక ఉన్నారన్నావు ఇప్పుడు లేరంటున్నావు ఏమన్నా ఎకరాలు పోతున్నావా సార్ తప్పైపోయి సార్ పంచి సంగతి ఏంటి అది జోక్ అయ్యా మీ సప్పన్ అది జోక్ అయితే నాకెందుకు నవ్వు రాలేదు ఆ పిల్లల్ని నువ్వు ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు అదేదో పంచి చూస్తున్నానో ఇంకా ఎందుకు రాలేదు నా పై నాకేమని మోతా మీరు మాత్రం ఇక్కడే ఉండండి ఏ టైంలోనో రావచ్చు పంచి